మానవ హక్కుల పరిరక్షణ న్యాయవాది, ఫోటోగ్రాఫర్ కిరణ్ స్థాపించిన seven decades a silent refugee crisis photo exhibition విజయవాడలోని ఓ ప్రైవేట్ హోటల్లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ ఎంపీ గోకరాజు గంగరాజు పాల్గొని కిరణ్ సమాజానికి చేస్తున్న సేవను అభినందించారు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ నుంచి వలస వచ్చిన హిందూ శరణార్థుల సంరక్షణకు తమ సంస్థ పనిచేస్తోందని, వారి గురించి ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించాలనే లక్ష్యంతో అన్ని చోట్ల ప్రదర్శనలు నిర్వహిస్తున్నట్లు కిరణ్ తెలిపారు. మరింత సమాచారం కోసం న్యాయవాది కిరణ్తో జానకిరామ్ ఫేస్ టు ఫేస్.
వాళ్ళు మనం ఎన్నో రెఫ్యూజీ క్యాంప్స్ ఎంతోమందిని కాపాడిన కిరణ్ గారిని, ఆయనకు అసలు ఇలాంటి ఒక ఐడియా కానీ ఇలా ఎందుకు చేయాలనిపించింది? ఇక్కడ దగ్గరలో కాకుండా ఎంతో దూరంలో ఎంతో మందిని, ఇల్లు లేని వాళ్ళని, ఫుడ్ లేని వాళ్ళని కాపాడాలి, అలా ఆయనకి ఎలాగా అవన్నీ తెలిసినాయి ఏంటో ఒకసారి అడుగుదాం. హలో కిరణ్ గారు, ఆ, అసలు మీకు ఇలాంటి ఒక
నమస్కారం అండి. సిటీ కేబుల్ శ్రోతలందరికీ నా నమస్కారాలు.
అసలు మీకు ఇలాంటి ఒక యూనిక్ ఐడియా ఎలా వచ్చింది? ఎలా మీకు ఇది చేయాలనిపించింది అసలు?
అంటే నేను యాక్చువల్గా చిన్నప్పటి నుంచి యోగా అది చేస్తూ పెరగడం జరిగింది. చిన్నప్పటి నుంచి కూడా అల్లూరి సీతారామరాజు గారు, అలాగే ఆదిశంకరాచార్య గారు, స్వామి వివేకానంద గారు చూసినప్పుడు చాలా ఇన్స్పైరింగ్ అనిపించేది. ఒక్కొక్కరు కూడా కనెక్ట్ అవుతుంది, ఫ్లైట్ చూస్తే పైలట్ అవ్వాలనిపిస్తుంది, నాకేంటో వాళ్ళలాగా అవ్వాలి అని ఆలోచన ఉండేది అనమాట. సో అట్లా చాలా చదువుకోవడము, తర్వాత నేను ఆశ్రమానికి వెళ్ళి నేను అక్కడే పెరగడం జరిగింది చాలా వరకు. దాంతోపాటు ఇక్కడ చదువుకుంటూ ఉన్నాను. So but spirituality led me to service. So నాకు అది చాలా ఈజీగా ప్రాసెస్ అనిపించింది, ఒక ఆర్గానిక్ ప్రాసెస్ లాగా, ఏదో పెద్ద ఒక సినిమా లాగా ఇన్సిడెంట్లు ఏం లేవు.
ఓకే.
నా ఏదో అవ్వాలి, ఏదో చేయాలి అన్న తపంతో స్టార్ట్ చేసి ఇప్పుడు చిన్నగా వాళ్ళు బాగుంటే చాలు అనిపించేలాగా పనిచేయడం జరుగుతూ ఉంది. అండ్ ఈ హిందూ శరణార్థి ఏదైతే ఇష్యూ ఉందో, అంటే మనకి స్వామి వివేకానంద గారు ఒక మాట చెప్పారు. ఏమని చెప్పారంటే, ఆయన ఖాళీ కడుపుతో ఉన్న వాళ్ళకి ధర్మం ఎక్కదు, ఫస్ట్ వాళ్ళకి ఫుడ్ పెట్టండి, తర్వాత ధర్మం గురించి మాట్లాడండి అన్నారు. కానీ ఈ ఏదైతే కమ్యూనిటీ ఉన్నారో వీళ్ళు ఖాళీ కడుపే కాదు, ఖాళీ కడుపే కాదు, వాళ్ళు చాలా దారుణమైన పరిస్థితులు, రేపులు, మర్డర్లు. ప్రతి సంవత్సరం పదమూడు వందల యాభై మంది ఆడపిల్లలు, పదకొండు పదహారు ఏళ్ళ మధ్య ఆ వయసులో ఉన్న ఆడపిల్లల్ని కిడ్నాప్ చేయడం జరుగుతుంది. అలాగే చాలా మర్డర్స్, చాలా రకరకాల హింసలు పడతారు. అయినా కూడా వాళ్ళ ధర్మాన్ని వదల్లా. సో వాళ్ళని ఎప్పుడైతే కలిశానో, వాళ్ళ స్టోరీస్ విన్నానో, ఇంక అంతకు మించిన ఇన్స్పిరేషన్ ఇంకేం అవసరం లే. సో ఒక్క మనిషి ఎవరైనా వంద పర్సెంట్ టైం ఇస్తే సరిపోతుంది అని అనుకొని నేను దీంట్లో దిగడం జరిగింది. ఈ రోజున మూడు లక్షల ఎనభై వేల మంది మన క్యాంపుల్లో, తొంభై రెండు క్యాంపుల్లో కూడా భారత్ మొత్తం వాళ్ళకి సేవ చేసే అదృష్టం మాకు కలిగింది.
ఇది ఒక చాలా గొప్ప కార్యం అందరికీ. అంటే ఇది ఏ డబ్బు ఉంటేనో లేకపోతే ఏదో టైం ఉంటేనో చేసే ఒక విషయం కాదు, దానికి చాలా పెద్ద మనసు ఉండాలి. And it's very good that ఈ జనరేషన్లో మీరు ఈ ఏజ్లో ఇలా చేయటం అనేది it's very maybe you got all this because of that spirituality. మీరు చిన్నప్పటి నుంచి దాంట్లో ఉండబట్టి మీకు అంత పాజిటివ్ థింకింగ్ కానీ అలా అయ్యి ఉండొచ్చు.
అయి ఉండొచ్చు. అంటే నేను హిమాలయాస్లో ఉన్నప్పుడు సాధన చేస్తున్నప్పుడు చాలా ఒక ఎనిమిది నెలలు నేను భిక్ష మీద ఉన్నాను. సో భిక్ష మీద ఉన్నప్పుడు నేను చాలా చిన్న చిన్న పల్లెటూర్లు, ఎక్కడ పైన రుద్రప్రయాగ్ ఆ ఏరియాలో చిన్న చిన్న పల్లెటూరుకి వెళ్తే భిక్షాందేహి అని అడగాల్సిన అవసరం కూడా ఉండకుండా చాలామంది దానం చేసేవారు ఫుడ్. వాళ్ళ ఇల్లు చూస్తే ఇంత ఇంత చిన్న చిన్న పూరి గుడిసెలు, వాళ్ళకే మూడు నాలుగు నెలలు ఏ ఏ పంటలు పండవు, అయినా కూడా వాళ్ళకు ఉన్న ఒక యాపిలో ఒక బ్రో ఏదో ఒకటి వాళ్ళకి ఇవ్వాలనే మనసు ఉండేది. నాకు అది చూసినప్పుడు అనిపించేది, అరే వాళ్ళు ఉన్న దాంట్లో వాళ్ళు ఇస్తున్నారు, ఇది ముసలోళ్ళు అయిపోయి రిటైర్ అయిన తర్వాత కాకుండా ఫుల్ ఎనర్జీతో మనం దీనికి డెడికేట్ చేస్తే బాగుంటుంది. ఇంట్లో అంతా బాగానే ఉంది, నా అవసరం అంత లేదు, ఇంకో కొత్త కార్లు కొత్త ఇల్లులు రావు అంతే కదా, ఉన్నది చాలు అనిపించి నేను చేయటం జరిగింది అనమాట. సో అక్కడ కూడా నాకు చాలా అలాగా చిన్న చిన్న పల్లెటూరు నుంచి నాకు ఇన్స్పిరేషన్ వచ్చింది.
ఇలాగే మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలని, వాళ్ళు ఎంత చేయలేకపోయినా ఎంతో కొంత వాళ్ళ వంతు ఎంతో కొంత ఒక చిన్న స్టెప్ తీసుకొని ఇది ఒక మంచి కాజ్కి మీరు చేసేది అందరూ ఇన్స్పైర్ అయ్యి ఎంతో కొంత చేయాలని కోరుకుంటూ, it's a very good, we want you to be like you how you are.
Thank you, thank you so much.
Thank you so much అండి.
City cable నుంచి చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాను. సో ఈరోజు మీ అంద దీని సిటీ కేబుల్ ద్వారా మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది. తప్పకుండా వీళ్ళందరికీ మన అవసరం ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఐదు నుంచి ఏడు వందల ఫ్యామిలీలు భారత్ వస్తున్నారు. జస్ట్ ఒక ఇరవై ఎనిమిది వేలతో మన వాళ్ళకి రీహాబిలిటేట్ చేయొచ్చు. చాలా ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్ ఏడు నుంచి ఎనిమిది తొమ్మిది లక్షలు ఒక ఫ్యామిలీని రీహాబిలిటేట్ చేయడానికి ఖర్చు పెడతారు. యూఎన్ కానివ్వండి, పది రకరకాల ఆర్గనైజేషన్. మనం జస్ట్ ఇరవై ఎనిమిది వేలతో వాళ్ళ ఫ్యామిలీని మనం సేఫ్ గార్డ్ చేస్తున్నాము. పద్దెనిమిది వేలతో ఒక ఇల్లు కడతాము చిన్నది, ఒక మిగతా వాటితో వాళ్ళకి ఒక మూడు నెలలు గ్రోసరీస్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు నాలుగు వేలతో వచ్చిన వాళ్ళు ఆల్మోస్ట్ ప్రతి కుటుంబం కూడా ఇరవై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేలు సంపాదించే పరిస్థితి వాళ్ళు మూడు నెలల్లోనే రావడం జరుగుతూ ఉంది. సో ఆ ఫస్ట్ ఒక మూడు నెలలు మీ అందరు కూడా సపోర్ట్ చేస్తే తప్పకుండా ఇది సక్సెస్ అవుతుంది మీ అందరి ఆశీర్వాదంతో. ధన్యవాదాలు.
తప్పకుండా. ఇప్పుడు సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఎలాగ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు అసలు? What is the best way to contact you?
ఒకటి తప్పకుండా మా ఆర్గనైజేషన్ వెబ్సైట్స్ ఉన్నాయి, W W dot think peace dot in ఉంది, అలాగే refugee aid project dot com అని ఉన్నాయి. మాకు ట్వెల్వ్ ఏ ఎయిటీజీ సిఎస్ఆర్ అన్నీ కూడా ఉన్నాయి, ట్యాక్స్ బెనిఫిట్ కూడా పొందవచ్చు. సో తప్పకుండా మీ అందరూ ఆ వెబ్సైట్స్లోకి వెళ్ళి మాకు సాయం చేయొచ్చు. లేకపోతే నా పేరు కిరణ్ చుక్కపల్లి, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఎక్కడైనా సెర్చ్ చేసి నాకు మెసేజ్ చేస్తే నేను తప్పకుండా నేను మా టీం అందరినీ కూడా నేను కనెక్ట్ చేయడం జరుగుతుంది. Thank you so much.
Thank you so much. ఈ వీడియో చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ఎంతో కొంత డబ్బు ఇంత అమౌంట్ అని కాదు, ఎంతో కొంత ఆ, వాళ్ళ మనసుకు తోచింది హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మేము హండ్రెడ్ పర్సెంట్ వాలంటీర్ ఆర్గనైజేషన్ అండి. మొత్తం ప్రతిదీ ఇప్పుడు ఈ ఈ డిజైన్ అంతా సిడ్నీలో ఉన్న వాలంటీర్స్ చేశారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు, ఆస్ట్రేలియా నుంచి చాలా మంది వచ్చి పనిచేస్తున్నారు. సో అంతా కూడా ఈ డిజైనింగ్ అంతా వెబ్సైట్స్ చేస్తారు. వెబ్సైట్ చేసే వాళ్ళందరూ కూడా కాలిఫోర్నియాలో నుంచి చేస్తారు. సో మేము అంతా కూడా పనిని షేర్ చేసుకుంటాము. నా ట్రావెల్ అంతా కూడా ఒకే ఆయన సపోర్ట్ చేస్తారు. నా ఇంట్లోంచి బయటికి వెళ్తే నేను పోయిన సంవత్సరం ఒక్క సంవత్సరంలోనే నూట యాభై ఏడు ఇల్లు మారాను. సో ఆల్మోస్ట్ ఎన్ని కంట్రీస్ వెళ్ళాను కూడా నాకు కూడా కరెక్ట్గా గుర్తులేదు. సో ఆ పరిస్థితుల్లో కూడా అందరూ సపోర్ట్ చేయడం జరుగుతూ ఉంది. సో మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా డైరెక్ట్గా జనాలకి వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. సో తప్పకుండా సపోర్ట్ చేస్తానని కోరుకుంటూ ధన్యవాదాలు.
Thank you so much.
Thank you అన్న, thank you so much.
Thank you so much.
Thanks భయ్యా. మీ పేరు భయ్యా?